వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయంలో జగద్గురువు ఆదిశంకరాచార్యులు శ్రీచక్రాన్ని స్థాపించడం విశేషత. అమ్మవారిని బాలరూపంలో పూజించే ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయం విశేషాల గురించి తెలుసుకుందాం. మీరు మొదటిగా నా ఛానల్ గనక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు దేవతల్ని ఋషుల్ని బాధించడంతో అంతా కలిసి పరమేశ్వరుడితో మొరపెట్టుకుంటారు. దాంతో కుమారస్వామి ఆ అసురుడిని సంహరించి అలిసిపోయి ఈ పర్వతం పైన విశ్రాంతి తీసుకున్నాడట. అందుకే ఈ శిఖరానికి కుమారగిరి అనే పేరు వచ్చింది. అయితే తండ్రి మరణాన్ని తట్టుకోలేని తారకాసురుడి కుమారులు ముగ్గురు. వారు త్రిపురాసురులు. దేవతల్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో బ్రహ్మ కోసం కఠోర తపస్సు చేశారు. చివరికి బ్రహ్మ అనుగ్రహించడంతో ఎవరి చేతిలోని మరణం సంభవించకుండా వరం పొందుతారు. ఆ తర్వాత మూడు లోకాలను సృష్టించుకొని దేవతలను ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారట. పరమేశ్వరుడు వారిని సంహరించేందుకు ఎంత ప్రయత్నించినా విఫలమవుతాడు. చివరకు స్వామి పరదేవతను ధ్యానించడంతో అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా ఆవిర్భవించింది. అలా ఆ శివుడు అమ్మవారి సాయంతో త్రిపురాసురుల్ని సంహరించాడనేది కథ. అందుకే స్వామికి త్రిపురహంతకుడు అనే పేరు వచ్చిందని, క్రమంగా త్రిపురాంతకుడిగా మారాడని ప్రతీతి. స్వామి పేరు మీదే ఈ ఊరు tripuranthakam అయింది. అమ్మవారు కూడా స్వామితో పాటుగా ఇక్కడ బాలా త్రిపుర సుందరిగా కొలువు తీరింది. ఒకప్పుడు ఈ ఆలయం నుంచి శ్రీశైలం వెళ్ళటానికి సొరంగ మార్గం కూడా ఉందని, ఇది మునులు ఉపయోగించేవారని కూడా చెప్తూ ఉంటారు. ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతకానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఆలయం. త్రిపురాంతకానికి వచ్చే భక్తులు ముందుగా కొండపైనున్న త్రిపురాంతకేశ్వరుణ్ణి దర్శించుకుంటారు. ఆ తరువాత కొండ దిగువకు చేరుకుంటే చెరువు మధ్యలో అమ్మవారి దేవస్థానం కనిపిస్తుంది. కదంబవనంగా పిలిచే ఈ దేవస్థానంలో అమ్మవారి దర్శనమయ్యాక చిన్న మస్తాదేవిని, కదంబ వృక్షాన్ని పూజిస్తూ ఉంటారు భక్తులు. సంతానం లేనివారు, వివాహం ఆలస్యమయ్యేవారు ఇక్కడకు వచ్చి అమ్మవారిని పూజించి కదంబ వృక్షానికి ముడుపు కడితే ఆ కోరికలు తీరుతాయని భక్తుల నమ్మిక. రాక్షస సంహారం అనంతరం అమ్మవారు ఉగ్రరూపంతో ఉండటంతో కొన్నాళ్లకు శంకరాచార్యులు ఇక్కడకు వచ్చి శ్రీచక్రాన్ని స్థాపించి దేవిని శాంతింపచేశాడట.
ప్రతి సోమవారం, శుక్రవారం ఆలయంలో విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మహాశివరాత్రి నాడు కళ్యాణోత్సవం కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి రక్తపు పాత్ర. ఇక్కడ బాలా త్రిపుర సుందరీ దేవిని దర్శించుకోవాలంటే 9 మెట్లు దిగి బావిలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవాలి. tripuranthakam ఆలయం శ్రీశైలానికి తూర్పు ద్వారంగా పరిగణించబడుతుంది. ఇక్కడ నుండి శ్రీశైలం వెళ్ళటానికి సొరంగ మార్గం కూడా ఉందని ప్రతీతి. ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయం ఆదిపరాశక్తి యొక్క మొదటి అవతారంగా పరిగణించబడుతూ ఉంది. అంతేకాకుండా శ్రీశైల ద్వారాలలో ప్రధానమైనదిగా ఉన్న ఈ క్షేత్రం శ్రీశైల క్షేత్రానికి తూర్పు ద్వారంగా విరాజిల్లుతోంది. శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారికి అధిష్టాన దేవత అయిన బాలా త్రిపుర సుందరీదేవి ఈ క్షేత్రంలో కొలువుతీరి ఉండటం విశేషత. ఈ ఆలయానికి నాలుగు వైపులా 4 ప్రధాన ద్వారాలున్నాయి. నాలుగు వైపులా కొండపైకి మెట్లు మార్గాలు ఉన్నాయి. ప్రధానాలయం శ్రీచక్రాకారంలో నిర్మించబడి ఉంది. శివాలయం ఈ ఆకారంలో నిర్మించడం చాలా అరుదు. అలాంటి అరుదైన దేవాలయం ఇది. sri chakram స్వామి ఉగ్రరూపంతో తూర్పు గ్రామాలు తగలబడిపోయాయట. అందుకే తూర్పు వైపు ద్వారాన్ని మూసివేశారు. పక్కగా ఉన్న దారి గుండా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అమ్మవారు పార్వతీమాత. ఆలయ ప్రాంగణంలో అపరాధీశ్వర స్వామి, లక్ష్మీ చెన్నకేశవ స్వామి, చంద్రమౌళీశ్వర స్వామి, కుమారస్వామి, నగరేశ్వర స్వామి మందిరాలు కూడా ఇక్కడ దర్శనమిస్తాయి. అమ్మవారి ప్రాంగణంలో ఉన్న కదంబవనం ఎంతో ప్రాముఖ్యత. ఉజ్జయిని, కోల్కత్తా, కాశీలలో తప్ప మరెక్కడా ఈ కదంబ వృక్షాలు కనిపించవు అని కూడా చెబుతూ ఉంటారు. అమ్మవారు కదంబవనవాసిని కావటం వల్లనే ఇక్కడలా కదంబవనం ఉందని కూడా భక్తులు చెబుతారు. ఇక్కడ శివలింగం ఊర్ధ్వ భాగాన ఒక అంగుళం లోతుగల గుంట ఉంటుంది. అందులో నుండి గంగ ఉద్భవిస్తూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. అభిషేకానంతరం ఆ గంగా జలాన్ని అందరి భక్తుల మీద కూడా చల్లుతూ ఉంటారు. తారకాసుర సంహారం చేసిన తర్వాత కుమారస్వామి ఇక్కడ రహస్య ప్రదేశంలో తపస్సు చేస్తున్నాడు. ప్రతి పౌర్ణమి నాడు పార్వతీదేవి, ప్రతి అమావాస్య రోజున పరమేశ్వరుడు వచ్చి తమ కుమారుడైన కుమారస్వామిని చూసిపోతూ ఉంటారని శివపురాణంలో చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారు ఉత్తరాభిముఖంగా దర్శనమిస్తూ ఉంటారు. ఇది చిదగ్నిగుండం. ఈ చిదగ్నిగుండంలోకి దిగాలంటే 9 మెట్లు దిగి వెళ్ళాలి. ఒక్కో మెట్టు ఒక్కో ఆవరణ. ఇక్కడ ఉండే శాసనాల ద్వారా శరన్నవరాత్రులు, మహాశివరాత్రి నాడు జరిగే కళ్యాణోత్సవం, కార్తీకంలో జరిగే అభిషేకాలు, సంతర్పణలు జరిగేవని శాసనాల ద్వారా తెలుస్తోంది. తర్వాత ఆలయం శిథిలావస్థకు చేరింది. శ్రీశైలం దేవస్థానం ఈ క్షేత్రాన్ని దత్తత తీసుకుని పునరుద్ధరించి మళ్ళీ నిత్య ధూప దీప నైవేద్యాలు, ఉత్సవాలు నిర్వహింపచేస్తుంది.
మహాశివరాత్రి నాడు అన్ని వర్గాల వారు 3 రోజుల పాటు అద్భుతంగా ఉత్సవాలు జరుపుకుంటారు. మూడవ రోజు స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. ఇంతటి మహిమాన్వితమైన దివ్యక్షేత్రం tripuranthakam. మహాశివరాత్రి నాడు వెళ్ళి ఆ బాల త్రిపుర సుందరీదేవిని, త్రిపురాంతకేశ్వరుణ్ణి దర్శించి జీవితాలను చరితార్థం చేసుకోవాలి. కోరిన కోర్కెలు తీర్చే తల్లిగా, పిలిస్తే పలికే ఆ పరమేశ్వరుడు త్రిపురాంతకేశ్వరుడిగా కొలువైన ఈ ప్రదేశం పరమపావనం. వైష్ణవ శివ ఆచారాల మేళవింపు కలిగిన ఈ ఆలయం శ్రీశైలం ఆలయం కంటే కూడా అతి ప్రాచీనమైనది. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ స్వామివారిని స్మరించుకుందాం.